హాయ్ అండి, నమస్తే. నేను మీ సూర్య. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఇసుక పుర్రెల చేపల పులుసు నా స్టైల్లో చూసేద్దామా? కావలసిన పదార్థాలు: 1 కేజీ ఇసుక పుర్రెలు, ఆనియన్స్, టమాటాసు, చింతపండు, మామిడి దబ్బలు, ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు, అల్లం తెల్లగడ్డ పేస్టు, ఇంకా పులుసు పొడి. ఈ పులుసు పొడికి కావలసినవి ధనియాలు, మెంతులు, జీలకర్ర డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసి పెట్టుకోవాలి. ముందుగా 10 నిమిషాలు చింతపండు నానబెట్టుకుని దానిలో నా టమాటా ముక్కలు వేసి బాగా పిసుక్కోవాలి. తరువాత ఈ మిశ్రమంలో కారం, ఉప్పు, పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాత్ర పెట్టి తగినంత ఆయిల్ వేసి వేడయ్యాక ఆవాలు, ఆనియన్, అల్లం తెల్లగడ్డ పేస్టు, కరివేపాకు వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు అందులో మనం రెడీగా పెట్టుకున్న చింతపండు మిశ్రమాన్ని ఇందులో పోసేయాలి. తర్వాత 3 తెర్లులు వచ్చాక కొద్దిగా కొత్తిమీర వేసి చేపలను వదిలి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పెద్ద ముక్కలుగా ఉన్న ఆనియన్స్, మామిడి ముక్కలు వేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత 2 స్పూన్స్ పులుసు పొడి వేసి బాగా మిక్స్ అయ్యేలా తిప్పుకొని చివరగా ఒక కరివేపాకు రెమ్మ వేసి మూత పెట్టి 5 మినిట్స్ తర్వాత చూస్తే గుమగుమలాడే ఇసుక బొర్రెల చేపల పులుసు నా స్టైల్లో రెడీ. ఇది తప్పకుండా మీరు ట్రై చేసి తీరాల్సిందే, Waah అనాల్సిందే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in my next video.